రాజకీయాలలో అన్నీ సమయపాలనలో చేసుకొంటూ ముందుకేస్తేనే భవిష్యత్తు. ఇది రాజకీయమెరిగిన ప్రతి ఒక్కరికి తెలుసు. రెండు వేల పద్నాలుగుకు ముందు జనసేన పార్టీ స్థాపించి ఎన్నో అవమానాలను ఎదుర్కొని పడిలేచిన కెరటంలా నిలిచిన ఆ పార్టీ అధినేత Pawan Kalyan ఇమేజ్ ఈ రోజు అమాంతంగా పెరిగింది అనడంలో ఎలాంటి సందేహం అక్కర్లేదు. ఈ ఇమేజ్తో సీఎం పీఠం దిశగా అడుగులేయాలని జనసైనికులు కలలుగంటుంటే మరోవైపు జనసేనానితో జతకట్టి ఏపీలో అధికారంలో పాగా వేయాలని బీజేపీ తహతహలాడుతుంటే వీళ్ల ఆశలపై నీళ్లు చల్లే రీతిలో జనసేన పార్టీ అధినేత వ్యవహరిస్తున్నారన్న చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతోంది. ఈ వాస్తవాన్ని జనసేన, బీజేపీ నేతలు బహిరంగంగా అంగీకరిస్తున్నారు. ఏపీలో శాంతి భద్రతలపై ప్రశ్నించి తానే ఓ ప్రతిపక్షం అన్నట్లుగా Pawan Kalyan గాండ్రించడంతో ఇక మా పవనే సీఎం అన్నట్లుగా జనసైనికులు సంబరపడితే ఏపీలో ఇక మా రకకు మార్గం సుగమం అని బీజేపీ సంబరపడింది. ఈ సంబరం మూనాళ్ల ముచ్చేటే అన్నట్లు మరో పదిహేను ఏళ్లు చంద్రబాబు సీఎం అని Pawan Kalyan పదే పదే ప్రకటిస్తూ ఉండటంతో ఎటూ పాలుపోని పరిస్థితిలో జనసైనికులతోపాటు బీజేపీ కొట్టిమిట్టాడుతోంది. మరోవైపు కేంద్రం అంజెండా అంశాలను Pawan Kalyan భుజాన వేసుకోవడంతో పవన్ తమ వెంటే అని భావిస్తున్న సమయంలో చంద్రబాబే మంచి పాలకుడు, ఆయనే మళ్లీ మళ్లీ సీఎం అంటూ Pawan Kalyan చేస్తున్న వ్యాఖ్యలతో బీజేపీ విస్తుపోతోంది. ఇంతకు పవన్ కళ్యాణ్ను ఎలా అర్థం చేసుకోవాలో అటు జనసైనికులు ఇటు బీజేపీ నేతలు ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. Pawan Kalyan స్పష్టమైన వైఖరితోనే తమ గమ్యం నిర్ధారణ అవుతుందని జనసైనికులు పేర్కొంటూ ఉంటే ఇటు బీజేపీ ఏపీలో తమ వ్యూహం నిర్ధారణకు మార్గం సుగమమవుతుందని పేర్కొంటోంది. Pawan Kalyan వ్యాఖ్యలతో జనసైనికులు, అటు బీజేపీ ఎలాంటి సంకట పరిస్థితి ఎదుర్కొంటోంది? ఈ పార్టీలు Pawan Kalyan విషయంలో ఆశిస్తోంది ఏమిటి, కోరుకొంటోంది ఏమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు షేర్ చేసి ఈ సమాచారం మరింతమందికి చేరేలా చూడండి. ప్రభుత్వ పథకాల వివరాలతో పాటు ఇలాంటి రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగ ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ప్రతిరోజూ ఫాలో కండి. ఇక వివరాలలోకి వెళితే ఎన్నికలు లేకపోయినా ఎప్పటికప్పుడు ఏపీ రాజకీయాలు రంజుగా మారుతున్నాయి. కూటమిలోని మూడు పార్టీలు జగన్ లక్ష్యంగా రాజకీయం చేస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పవన్ కారణంగా కూటమి అధికారంలోకి వచ్చిందని ప్రధాని సహా ముఖ్య నేతలు ప్రశంసించారు. Deputy CM అయిన తరువాత పవన్ చొరవ పైనా సానుకూల స్పందన కనిపించింది. అయితే కొంతకాలంగా పవన్ తీరులో మార్పు కనిపిస్తోంది. పవన్ చేస్తున్న భిన్న వ్యాఖ్యలు జనసేన శ్రేణులకే అంతు చిక్కటం లేదు. బలం పెంచుకోవాల్సిన సమయంలో పవన్ తీరు జగన్ పార్టీకి అస్త్రం అందిస్తోంది అన్న విమర్శ జనసేన, బీజేపీలో వస్తోంది.
దీంతో బీజేపీ అలర్ట్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఎన్ని విమర్శలు వచ్చినా ఇరవై ఒకటి సీట్లకే పరిమితం అయిన పవన్ కూటమి విజయంలో కీలక పాత్ర పోషించారు. పవన్ను ప్రధాని సహా ముఖ్య నేతలు ప్రశంసించారు. కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత పవన్లో క్రమేణా మార్పు కనిపిస్తోంది. ఎన్నికల సమయంలో ప్రస్తావించిన అంశాలు, ఇచ్చిన హామీలకు అనుగుణంగా పవన్ నడుచుకోవటం లేదనే చర్చ సోషల్ మీడియాలో వినిపిస్తోంది. పిఠాపురం వేదికగా హోం మంత్రి పైన చేసిన వ్యాఖ్యలు, సీజ్ the ship వ్యవహారం పైన కూటమిలోనే భిన్నాభిప్రాయాలు వ్యక్తం అయ్యాయి. ఇక పార్టీ ప్లీనరీ వేదికగా పవన్ తానే నలభై మూడు ఏళ్ల టీడీపీని నిలబెట్టానని చెప్పుకొచ్చారు. ఈ వ్యాఖ్యలు కొందరు టీడీపీ నేతలకు నచ్చలేదు. పవన్ వ్యాఖ్యలతో టీడీపీని పవన్ నిలబెడితే గతంలో పొత్తులు పెట్టుకున్న ఇతర పార్టీలను పవన్ ఎందుకు నిలబెట్టలేకపోయారనే ప్రశ్నలు ఎదురయ్యాయి. ఈ చర్చ ముగియకముందే ఇప్పుడు పి నాలుగు కార్యక్రమంలో పవన్ భిన్నమైన వ్యాఖ్యలు చేశారు. తమ దగ్గర సత్తా లేనందునే రెండు వేల పద్నాలుగు నుంచి చంద్రబాబు నాయుడికి మద్దతు ఇస్తున్నట్లు వ్యాఖ్యానించారు. పవన్ చేసిన ఈ వ్యాఖ్యలు జనసేన శ్రేణులు విస్తుపోతున్నాయి. పవన్ తాజా వ్యాఖ్యలు జనసేన భవిష్యత్కు నష్టం చేస్తాయనే ఆందోళన వారిలో కనిపిస్తోంది. పవన్ ప్రతి సందర్భంలోనూ మరో పదిహేను ఏళ్లు చంద్రబాబు సీఎంగా ఉంటారని చెప్పటం సైతం జనసేన కేడర్కు రుచించటం లేదు. పవన్ను సీఎంగా చూడాలనేది తమ కోరిక అయితే, చంద్రబాబు సీఎంగా కొనసాగుతారని పదే పదే పవన్ చెప్పటం ఏంటనే ఆందోళన వారు వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు ఏకంగా సత్తా లేనందునే చంద్రబాబుకు మద్దతు ఇచ్చినట్లు చెప్పటంపై జనసేనలోనే వ్యతిరేకత వినిపిస్తోంది. పవన్ వ్యాఖ్యలు ఇప్పుడు YCP కి అస్త్రంగా మారుతున్నాయి. తొలి నుంచి చంద్రబాబు కోసం పవన్ పని చేస్తున్నారని YCP ఆరోపిస్తోంది. అదే సమయంలో రాష్ట్రంలో చోటు చేసుకుంటున్న పలు కీలక అంశాల పైన పవన్ స్పందించటం లేదు. ఇప్పటికే దీనిపైన పవన్ను YCP నేతలు ప్రశ్నిస్తున్నారు. పవన్ వ్యాఖ్యలు రాజకీయంగా కూటమికి, ముఖ్యంగా జనసేనకు నష్టం చేస్తాయనే వాదనతో బీజేపీ అలర్ట్ అయింది. ఏపీలో కూటమి భాగస్వామిగా కొనసాగుతూ పార్టీని బలోపేతం చేసుకోవాలనే ఆలోచనలో ఢిల్లీ నేతలు ఉన్నారు. తమ భవిష్యత్ రాజకీయ వ్యూహాలకు పవన్ పైన భారీ ఆశలు పెట్టుకున్నారు. ఇప్పుడు పవన్ వ్యాఖ్యలు తీరులో వస్తున్న మార్పులు బీజేపీ ముఖ్య నేతలకు అంతు చిక్కటం లేదు. టీడీపీకి మాత్రం పవన్ వ్యాఖ్యలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. దీంతో రానున్న రోజుల్లో పవన్ ఇంకా ఎలాంటి ట్విస్టులు ఇస్తారనే చర్చ ఉత్కంఠ కూటమి నేతల్లో మొదలైంది. ఇక PawanKalyan ఇలా చేస్తున్న వ్యాఖ్యలతో అటు టీడీపీ సేఫ్ అయితే ఘోర ఓటమిని చవిచూసిన YCP కి మళ్లీ జీవం పోసే పరిణామాలు కనిపిస్తున్నాయని జనసేన, బీజేపీ నేతలు పేర్కొంటున్నారు. టీడీపీకి ఆల్టర్నేట్ తాము కావాల్సింది పోయి చంద్రబాబుకు ఆల్టర్నేట్ జగనే అని PawanKalyan తన వ్యాఖ్యలతో ప్రజల్లోకి బలంగా సంకేతాలు పంపిస్తున్నారని జనసేన, బీజేపీ నేతలు ఆందోళన వ్యక్తంచేస్తున్నారు.
ఇదిలా ఉంటే వివిధ నిర్ణయాలతో దేశవ్యాప్తంగా బీజేపీ విమర్శలకు గురవుతోంది. ఆ విషయంలపై ఏపీలో టీడీపీ మౌనంగా ఉంటూ తన ఉనికికి ప్రమాదం రాకుండా చేసుకుంటోంది. కానీ బీజేపీ అంశాలను తన భుజన వేసుకోవడం ద్వారా తమ అధినేత PawanKalyan లేని ఇబ్బందులు, వ్యతిరేకతను తనపై తెచ్చుకొంటున్నారని జనసేన నేతలు పేర్కొంటున్నారు. జనసేన ఆవిర్భావ వేడుకల్లో ఆ పార్టీ అధినేత PawanKalyan చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తీవ్ర దుమారం రేపుతున్నాయి. పార్టీ వేడుకలో భాగంగా PawanKalyan మాట్లాడుతూ హిందీ భాషపై కీలక వ్యాఖ్యలు చేశారు. హిందీ భాషను అందరూ నేర్చుకోవలసిన అవసరం ఉందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా తమిళనాడు ప్రభుత్వంపై ఆయన తీవ్ర విమర్శలు చేశారు. హిందీ సినిమాల డబ్బింగ్తో బిజినెస్ చేసుకోవచ్చు గాని హిందీ మాట్లాడకూడదంటారా అంటూ తమిళనాడు ప్రభుత్వంపై మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేయలకున్న త్రిభాషా సూత్రాన్ని అనుసరించక తప్పదని PawanKalyan ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు. హిందీ భాషపై కావాలనే గగ్గోలు పెడుతున్నారంటూ తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్కు పవన్ చురకలు అంటించారు. కానీ ఈ విషయంలో టీడీపీ మౌనంగా ఉంటోంది. ఎందుకంటే ఒకప్పుడు తెలుగు భాషా పేరుతో కేంద్రంతో తెలుగు వారు తలపడ్డ సందర్భాలున్నాయి. ఈ పరిస్థితులలో బీజేపీ చెప్పే హిందీ భాషా ప్రోత్సాహంతో జనసేనకు కలిగే ప్రయోజనం ఏమిటీ లేని వ్యతిరేకతను మీద వేసుకోవడం తప్ప అని జనసైనికులు వాపోతున్నారు. ఈ పరిణామాలను మాత్రం బీజేపీ స్వాగతిస్తోంది. జాతీయ స్థాయిలో బీజేపీకి మద్దతు పెరిగే చర్యలు తీసుకొనే కంటే జనసేన ఏపీలో సంస్థాగతంగా బలపడటం ఇప్పుడు ఎంతో ముఖ్యమని జనసైనికులు పేర్కొంటున్నారు. ఆ దిశగా PawanKalyan వ్యూహాలు, ప్రసంగాలు ఉండాలని జనసైనికులు పేర్కొంటున్నారు. మరీ వారి మనస్సుని అర్థంచేసుకొని PawanKalyan మసులుకొంటారా లేక బీజేపీకి వంతపాడుతూ ముందుకెళ్తారా అన్నది రాబోవు రోజులే జనసేన పార్టీ భవిష్యత్తును నిర్ధారిస్తాయని రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.